పైన చూశారు కదా, 20 లక్షల స్తంభాలు ఉన్నాయి హైదరాబాద్లో. పర్మిషన్ ఉన్నవి 1,70,000 మాత్రమే. అంటే కేబుల్ వైర్స్ అండి. మన రామంతపూర్లో 5గురు చచ్చిపోయారు, పాత బస్తీలో 4గురు చచ్చిపోయారు. కేబుల్ వైర్కి చనిపోవడానికి సంబంధం ఏంటి అంటారేమో, ఎలక్ట్రిక్ షాక్ అండి. ఈ కేబుల్ వైర్స్ మొత్తం కరెంటు స్తంభాలకే లాగేస్తూ ఉంటారు. ఏం చేస్తారో తెలియదు, అంటే ఎవడు పర్మిషన్ ఇస్తాడో తెలియదు, మరి ఎవడు తీసుకుంటున్నాడో తెలియదు, కానీ మొత్తం కరెంటు పోల్సే. కరెంటు పోల్ వేసింది దేనికోసం? కరెంటు పాస్ చేయడం కోసం, I mean power generation కోసం. దాంతో జాగ్రత్తగానే ఉంటాం మనం, ఒళ్ళు దగ్గర పెట్టుకునే ఉంటాం. కేబుల్ వైర్ అట్లా కాదు కదా, కేబుల్ వైర్ ఎలా పడితే అలా లాగుతారు, ఇంట్లోంచి లాగుతారు, కిచెన్లోంచి లాగుతారు, అన్ని చోట్ల నుంచి లాగేస్తారు. మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటాయి, ఎత్తులోనే ఉంటాయి. బట్టలు ఆరేసేవాళ్ళు తెలియక పాపం. అంటే ఈ కేబుల్ వైర్ని అంత లైట్గా తీసుకుంటాం మనం, కరెంటు వైర్ అంత సీరియస్గా తీసుకోం కదండి. కానీ ఈ కేబుల్ వైర్లో కరెంటు ఉంటుంది. అన్నిసార్లు అంటే కొన్నిసార్లు అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటారా, విచ్చలవిడితనం ఎక్కువైపోయింది, పోటీ ఎక్కువైపోయింది, ఎవడికి వాడు కేబుల్ లాగేసుకోవాలి అంటే 4 రూపాయలు సంపాదించడం మీదే దృష్టి పెట్టారు, కానీ సేఫ్టీ లేదు. అలాగని వాళ్ళు ఇంకొక సెపరేట్గా పోలేసుకొని లాక్కుంటున్నారంటే మీరే చెక్ చేసుకోండి ఎంతమందికి సొంత స్తంభాలు ఉన్నాయని. సో మరి దీని మీద హైకోర్టు దాకా వచ్చింది విషయం. హైకోర్టుకు వచ్చినప్పుడు హైకోర్టు క్వశ్చన్లు అడిగిందండి. చాలా సీరియస్ అయ్యింది, చాలా దారుణమైన క్వశ్చన్సే అడిగింది. ఏంటి ఈ విచ్చలవిడితనం, ఈ అడ్డగోలుతనం, ఎవరి జేబుల్లోకి పోతోంది డబ్బు, ఎందుకు ఇస్తున్నారు అనుమతులు, అసలు తీసుకున్న వాళ్ళు ఎవరు అని. అంటే అన్నీ ఒకే కలర్లో ఉంటాయి, బ్లాక్ కలర్లో ఉంటాయి, ఎవరు తీసుకున్నాడో తెలియదు, ఎవరు తీసుకోలేదో తెలియదు. ఎయిర్టెల్ వాళ్ళు 1-2 కంపెనీలు మేము అనుమతులు తీసుకున్నాం, డబ్బులు పే చేస్తున్నామని వాళ్ళు అంటారు. మిగిలిన వాళ్ళు ఏ అనుమతి లేదు. సరే, అనుమతి తీసుకున్నప్పుడు దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకున్నారా? కరెంటు వైర్ దీనికి టచ్ అవ్వకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకున్నారా? టూ కోర్ ఏమైనా వాడారా? సెపరేట్ కండక్టర్ వాడుతున్నప్పుడు కరెంటు వైర్కి టచ్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకున్నారా అంటే భగవంతుడికే తెలియాలి. మీకు తెలుసు, మన ఇళ్ల ముందు, మన కళ్ళ ముందు వేలాడుతూనే ఉంటున్నాయి ఈ కేబుల్ వైర్లు, మనకు తగులుతూనే ఉంటున్నాయి. చెక్ చేసుకోండి. అంటే మనం కాస్తో కోస్తో అదృష్టవంతులం కాబట్టి బయటపడుతున్నామేమో. ఆ రోజు వాళ్ళ దురదృష్టం వెంటాడింది కాబట్టి రామంతపూర్లో 5గురు, పాత బస్తీలో, ఇక భారతదేశంలో రోజుకి ఏదో ఒక మూల ఎక్కడో చోట ఎవరో ఒకరు చనిపోతూనే ఉంటున్నారు. సో మరి ఏమంటారు, దీనికి పరిష్కారం ఏంటి? మీకు ఏమైనా ఐడియా ఉందా? ఏం చేస్తే బాగుంటుందో తెలుసా మీకు? ఎలా కంట్రోల్ చేయాలని కాదు, కేబుల్ ఎలాగూ కావాలి, వైరు ఉండాలి, కానీ ఎలా ఉంటే బాగుంటుంది, సేఫ్టీ ఏంటి అని. అంటే నేనే చెప్పేస్తే బాగోదాన్ని, మీకు కూడా కాస్త ఆలోచించే అవకాశం ఇవ్వాలి కదా అని చెప్పి చెప్తున్నాను. అంటే బర్నింగ్ టాపిక్ కాబట్టి, చుట్టూ ఉందే సమస్య కాబట్టి. చూశారు కదా ఎలా ఉన్నాయో, ఎలా అల్లుకుపోయినాయో, ఎంత దారుణంగా ఉన్నాయో. సో మరి దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. ప్రభుత్వాలకు కూడా చేరుతుంది, ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారు. మనం.